ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయలు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం జూలై ఇరవై ఐదు అందుకు ఏసు నేను చేయిచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందువు యోహన్సు వార్త పదమూడో అధ్యాయమేడ వచ్చిన ఇప్పుడు మనం దేవుని కార్యంలో కొంత భాగం మట్టుకే చూస్తున్నాం సగం కట్టిన ఇంటిని సగం పూర్తయిన ప్రణాళికను చూస్తున్నాం అయితే త్వరలో అంతా సంపూర్ణమైన సౌష్ఠవంతో నిత్యత్వపు ఆలయంగా నిలిచే రోజు వస్తుంది ఉదాహరణకి ఇస్రాయేలీల రోజుల్లో అతి గనుడైన సొలోమోను కాలంలో లెబానోను పర్వతాల్లోకి వెళ్ళి చూడండి టీవీగా తన తోటి చెట్లకు గర్వకారణంగా నిలబడి ఉన్న దేవదారు వృక్షాన్ని చూడండి ఉత్తర వాయువులన్నిటితోనూ అది కుస్తీ పడింది వసంత గాలులు దానిపై చిరునవ్వులు చెందాయి వెన్నెల రాత్రులు దాని ఆకుల్ని మంచుతో తడిపాయి దాని కొమ్మల్లో ఎన్నెన్నో పక్షుల గూళ్ళు కట్టుకున్నాయి అలసిన బాటసారులు గొర్రెల కాపురులెందరో మధ్యాహ్న వేళలో దాని నీడలో సేద తీర్చుకున్నారు ఉన్నట్టుండి ఒక రోజున దాన్ని నరికివేయాలని నిర్ణయం జరిగింది తాతల కాలం నుండి ఆ అడవిలో జీవిస్తున్న వృక్షం ఒక్క రోజుల్లో గొడ్డలి పాలు మొదటి గొడ్డలి దెబ్బ పడింది గరుకుగా ఉన్న దాని కాండంపై లోతుగా గాయమైంది కొమ్మలొక్కొక్కటే నేలరాలై చివరికి చెట్టు మొత్తంగా పెద్ద శబ్దంతో మొదలకంటూ కూలిపోయింది ప్రకృతి ఆలయంలోని ఆ మూల స్తంభాన్ని అంత నిర్దాక్షిణ్యంగా కూల్చేయడం నాశనం చేయడం చూసి మనం నివ్వేరపోతాం ప్రవక్తతో పాటు గొంతెత్తి మిగతా చెట్లను ఉద్దేశించి విలపిస్తాం చెట్లలారా ప్రలాపించండి దేవదారు కూలిపోయింది కాని కాస్తంత ఓపిక పట్టండి ఆ బ్రహ్మాండమైన చెట్టు మొదలను హిరామురాజు తన పనివాళ్లు పర్వతం నుండి క్రిందికి దింపారు మధ్య సముద్రంలో తెప్పగా కట్టి పాలస్తీనా దేశానికి తరలించారు చివరికి ఎరుసలేములో నిజదేవుని మందిరంలో మెల్లమెల్ల మెరిసే దూలంగా అది సాక్షాత్కరించింది అది చేరిన గమ్యాన్ని చూస్తే ప్రభువైన యహోవా దేవుని సన్నిధిని నెలకొని ఉన్న అతి పరిశుద్ధ స్థలంలో ఆ దోళం చేరినవైన చూస్తే లెబానోనికే గర్వకారణమైన ఆ వృక్షాన్ని ఎందుకు నరికేశారు అని మీరు అనగలరా లెబానోను అరణ్యాన్ని అలరించిన ఆభరణం ఇప్పుడు మరింత మహిమాన్వితమైన ప్రదేశానికి అలంకారమైంది ఆ దేవదారు వృక్షం ప్రకృతి మాత ఒడిలో రాజసంతో నిలబడింది ఒకప్పుడు అయితే తదనంతరం దానికి దక్కిన మహిమ ముందు దాని పుట్టింటి ఘనత ఏపాటిది అప్పటి ఆ దేవదారు వృక్షాలు లాంటివే కదా మన హృదయాలు దేవుని శ్రమల గొడ్డలి ఆ చెట్టును బోడిగా చేసి నరికేసింది ఇది ఎందుకు జరిగింది అని మనం నిర్గాంతపోయి తల పట్టుకుని కూర్చోనక్కర్లేదు ఎందుకంటే ఇలా చేయడంలో ఆయనకు ఒక మంచి ఆలోచన ఉంది తన పరలోకపు సేవనులో వాటిని నిత్యమూ నిలిచి ఉండే మూల స్తంభాలుగా చేద్దామని ఆయన ఉద్దేశం వాటిని తన చేతిలో కెరీటంలాగా ప్రభు చేతిలో శ్రేష్టమైన ఆభరణంలాగా చేయాలన్నదే ఆయన అభిలాష నాకున్న సిలువ శ్రమలు పర్వాలేదు ఎందుకొచ్చాయో తెలియకపోయినా చీకటిలో దేవ నీ చెయ్యి తోడుగా ఉంటే చాలు నీ వెంట నడవగలిగితే అదే చాలు ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక గాక ఆమేన్